Jogi Ramesh and Jogi Ramu remand రిపోర్ట్లో సంచలన అంశాలున్నాయి. కీలక విషయాలు వెల్లడించారు సిట్ అండ్ ఎక్సైజ్ అధికారులు. జోగి రమేష్, జోగి రాముకి ఆర్థిక సంబంధాలున్నాయంది సిట్. సెప్టెంబర్ 23న జోగి రమేష్ ఇంటికి జనార్దన్ వెళ్లారు. కల్తీ మద్యం తయారు చేసేందుకు సౌతాఫ్రికా వెళ్లే ముందు జోగి రమేష్తో భేటీ అయ్యారు. ఆఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డిని కలవాలని జనార్దన్ రావుని జోగి ఆదేశించారు. జోగి రమేష్ పెడన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు A1 Janardhan Rao, A2 Jaganmohan రావుతో ఆర్థిక లావాదేవీలు జరిగాయి. 2006 నుంచి 2019 దాకా ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావు నడిపిన బార్లో జోగి రమేష్, జోగి రాములు కలిసి బిజినెస్ చేశారు. జనార్దన్ రావు ఏర్పాటు చేసిన ఏఎన్ఆర్ బార్కి అన్నదమ్ములు సహాయ సహకారాలు అందించారని చెప్పింది సిట్. జనార్దన్ రావు నడిపిన కల్తీ మద్యం సిండికేట్లో జోగి రమేష్, జోగి రాముకి సంబంధాలున్నాయంది. వైసీపీ హయాంలో జోగి రమేష్, రాముతో జనార్దన్ రావు సత్సంబంధాలు నడిపారని చెప్పారు. జనార్దన్ రావు, జగన్మోహన్ రావు కలిసి ప్రతి 3-4 నెలలకి జోగి బ్రదర్స్కి 5 లక్షల వరకు అందజేసేవారు. 2022 జూన్లో 8 లక్షలు, ఆ తర్వాత 4 లక్షలు, 9 లక్షలు, 5 లక్షలు ఇలా వివిధ బ్యాంకుల నుంచి డ్రా చేసి జోగి రమేష్కు అందించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా జనార్దన్ రావు, జగన్మోహన్ రావుతో జోగి బ్రదర్స్ సంబంధాలు కొనసాగించినట్లు పేర్కొన్నారు సిట్ ఎక్సైజ్ అధికారులు. అయితే తాను ఎలాంటి తప్పు చేయలేదంటున్నారు జోగి రమేష్. తుఫానుతో నష్టపోయిన రైతుల్ని పట్టించుకోకుండా సంబంధం లేని కేసులో నన్ను ఇరికించారన్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారంటున్నారు జోగి.
చంద్రబాబు దుర్మార్గాలను రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ముక్త కంఠంతో ఖండించమని చెప్పేసి కోరుతా ఉన్నా. ఒక పక్కన కాశీబుగ్గలో భక్తులందరూ కూడా ఏ విధంగా ఆర్తనాదాలు పెడుతున్నారు చూశారు. ఒక పక్కన తుఫాన్ వచ్చి రైతన్నలు ఏ విధంగా పంటలన్నీ కూడా పోయి ఆర్తనాదాలు పెడుతున్న పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో ఏమీ చేయలేని చంద్రబాబు నాయుడు ఈరోజు అక్రమ కేసులో నేను ఎంతగా ప్రాధేయపడి వేడుకున్నా సరే చంద్రబాబు నాయుడు కరుణించలేదు. చంద్రబాబు నాయుడికి కుటుంబం ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు ఇతను చేసే దుర్మార్గమైన తీరుని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ముక్త కంఠంతో ఖండించండి. దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా మీడియా మిత్రులందరూ కూడా వేడుకుంటా ఉన్నాను. చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని ఒకసారి మీ అందరూ కూడా.